Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎస్జిటికి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఒక మంచి టాపిక్ చూద్దాం. అదే మానవ వనరులు అని అంటాం, లేదా ఇదే పాయింట్ని ఏరే భాషలో ఎలా చెప్పాలా, జనాభా అని అంటారు. ఇప్పుడు మీరు చూస్తే భారతదేశంలో ఉన్న జనాభా అంటే జనాభా లెక్కలను మనము ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి జనాభా లెక్కలు తీసు తీయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కలు ఏ సంవత్సరంలో తీశాడు? పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కలు తీయటం అనేది స్టార్ట్ చేశారు. పూర్తిగా అంటే సంపూర్ణంగా జనాభా లెక్కలు ఏ సంవత్సరం తీశారంటే అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో పూర్తి జనాభా లెక్కలు తీయటం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన భారతదేశంలో మొత్తం జనాభా ఎన్ని కోట్లు అని అంటాడు? నూట ఇరవై ఒక్క కోట్లు. అంటే నూట ఇరవై ఒక్క కోట్ల ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు మంది జనాభా మన భారతదేశంలో రెండు వేల పదకొండు నాటికి ఉన్నారు. ఇందులో సో పురుషులు ఎంతమంది అంటారు, ఇందులో స్త్రీలు ఎంతమంది అని అంటారు. ఇందులో పురుషులు ఎన్ని కోట్ల మంది అని అంటే అంటే నూట ఇరవై ఒక్క కోట్లలో పురుషులు ఎన్ని కోట్లు అని అంటాడు. ఎన్ని కోట్లు ఉన్నారు మనకు? రైట్, అరవై రెండు కోట్ల మంది ఉన్నారు. అరవై రెండు కోట్ల ముప్పై ఒక్క లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై మూడు మంది పురుషులు ఉన్నారు. మరే స్త్రీలు జనాభా ఎన్ని కోట్లు అని అంటాడు. వీళ్ళు యాభై ఎనిమిది కోట్లు. అంటే యాభై ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు వేల నలభై ఏడు వే నలభై డెబ్బై నాలుగు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై మంది స్త్రీ జనాభా ఉన్నారు. రైట్, బాగుంది. ఇప్పుడు ఇంత జనాభా ఇంత జనాభా ఉన్నారు కదా, ఇందులో సగం జనాభా ఐదు రాష్ట్రాల్లోనే ఉన్నారు. రైట్, ఓకేనా? ఎన్ని రాష్ట్రాల్లో? ఐదు రాష్ట్రాలు ఉన్నారు. అందులో కూడా మనకు ఎక్కువ జనాభా కలిగినటువంటి రాష్ట్రం ఇందులోనే వచ్చేస్తుంది మనకు. చూద్దాం, ఐదు రాష్ట్రాల్లోనే. రైట్, ఓకేనా? రైట్, ఓకేనా? సగం మంది జనాభా భారతదేశంలో నూట ఇరవై ఒక్క కోట్ల మంది ఉంటే అందులో సగం జనాభా ఐదు రాష్ట్రాల్లో ఉన్నారంట. అది ఏ రాష్ట్రం అన్నాడు? ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్ర, మరి అదేవిధంగా బీహార్, మరి అదేవిధంగా వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనే ఈ ఐదు రాష్ట్రంలో సగం జనాభా. ఇక్కడ నేను ర్యాంకు చెప్పడం లేదు, జనాభా అధికం కలిగిన రాష్ట్రం ఏది అది ర్యాంకు చెప్పడం లేదు. జనాభా సగం జనాభా ఏది? ఈ నూట ఇరవై ఒక్క కోట్ల మంది ఉన్నారే, ఈ నూట ఇరవై ఒక్క కోట్ల మందిలో అది అంటే ఐదు ఐదు రాష్ట్రాల్లోనే అధికం ఉన్నారనమాట. అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం అంటే మనం ఏమంటాం మనం? ఓకేనా? రైట్. సో ఇది ఉత్తరప్రదేశే కదా. తర్వాత ఎక్కడ మనకు మహారాష్ట్ర, బీహారు, వెస్ట్ బెంగాల్ అనే విషయం మనం చెప్పుకుంటూ ఉంటాం. సరే, ఓకే, బాగుంది. చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఇచ్చాడు ఐదు రాష్ట్రాలు: ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర మరియు బీహార్ మరియు సో పశ్చిమ బెంగాల్ మరియు ఆంధ్రప్రదేశ్.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి తీస్తారు జనాభా లెక్కలు అంటే పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీయటం అనేది జరుగుతుంది. Okay right. So ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే జనాభా లెక్కలు అనేటువంటివి పది సంవత్సరాలకు ఒకసారి ఎవరు తీస్తారు? The census of India. ఎవరు? సెన్సెక్స్ ఆఫ్ ఇండియా వారు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలో జనాభా లెక్కలు తీస్తారనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా. ఇక్కడ మనకు రెండు వేల పదకొండు పన్నెండు జనాభా, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో తీయాలి, కానీ కోవిడ్ వల్ల జనాభా లెక్కలు తీయలేదు. అక్కడి వరకే మనకు జనాభా లెక్కలు ఉన్నాయి. రైట్, సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే మన భారతదేశంలో ఎక్కువ పుట్టేది ఎవరు తెలుసా? స్త్రీలే. వంద మంది పురుషులకి నూట మూడు మంది స్త్రీలే పుడతారు. కానీ స్త్రీలు మరణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చూడు, కొంతమంది అంతకుముందు ఏం చేశాడు? భ్రూణ హత్యలు చేసేవారు. అందువల్ల జన స్త్రీలు జనాభా తగ్గారు. ఓకేనా. పురుషులు వంద మందికి నూట మూడు మంది స్త్రీలు ఉన్నారు, అంటే స్త్రీ జనాభా ఎక్కువ ఉంది. కానీ మరణాల శాతం ఎక్కువ ఏమనంటే స్త్రీలు అనే విషయాన్ని అక్కడ మనం చెప్పుకుంటూ ఉంటాం. రైట్, సరే, ఏదేమైనా కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే మన యొక్క జనాభా, మన జనాభా అనేటువంటి వారిలో రైట్, ఓకేనా, ఇక్కడ మనం జనాభాని మూడు రకాలు వర్గీకరిస్తాం. ఒకటి అంటే పిల్లలని, మరొకటి అంటే పనిచేసేవారని, మూడవరు వృద్ధులు అని చెప్పేసి మూడు రకాలుగా మనం కాల్కులేషన్ చేయడం అనేది పరిపాటుగా జరుగుతుందనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు పిల్లలు అంటే ఎవరు? పిల్లలు అంటే అప్ టు పదిహేను సంవత్సరాల లోపల ఉంటే, అంటే అప్ టు అప్ టు పదిహేను సంవత్సరాల లోపల వయసు కలిగిన వారిని ఏమంటాం మనం? పిల్లలు అంటాం. తర్వాత మీరు చూస్తే పదహైదు సంవత్సరాల పైన యాభై యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడగానే ఉన్నట్టయితే వీళ్ళు పని చేసేటువంటి వయసు కలిగిన వారు అని అంటారు. వీళ్ళు కావాలి భారతదేశానికి. నెక్స్ట్ యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన వారిని ఏమంటారు? వృద్ధులు. వీళ్ళు రిటైర్మెంట్ అని అంటారు. వీళ్ళు పని పనికి చేరు. రైట్, కాబట్టి మనం ఈ విధంగా కూడా మనం జనాభాని వర్గీకరించుకుంటూ ఉంటాం విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్, ఓకేనా. సో జనాభా సెన్సెక్స్ సమాచారాన్ని, జనాభా సంబంధించిన సమాచార సేకరణ నమోదు అంతా నిర్వహించేది సెన్సస్ ఆఫ్ ఇండియా వారు. దేశ జనాభాని మూడు రకాలు వర్గీకరించారు. రైట్, ఓకేనా. సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు వృద్ధులు ఈ విషయాలన్నీ మనం చెప్పుకుంటా వచ్చాం మనం. ఇక్కడ మీరు చూస్తే భారతదేశంలో జనాభా అన్నాం కదా మనం. ఇప్పుడు మనకు రైట్, ఓకేనా, ఇక్కడ కీలకమైనటువంటి పాయింట్స్ అన్ని కూడా ఒకటి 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 మనము తీసుకుంటాం. ఇందులో మనకు కావాల్సింది బిట్ పాయింట్ కాబట్టి బిట్స్ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఏమన్నాడు? బిట్స్. ఫస్ట్ ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న ఒకసారి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న ఏముంది? ఈ క్రింది వాటిలో అంతిమ వనరుగా దేనిని చెప్పవచ్చు అన్నాడు. అంతిమ వనరు ఏదనంటే మానవ వనరులు. ఇప్పుడు మీరు చూడండి, మానవ వనరులు భారతదేశంలో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మానవ వనరు, మానవుడు అభివృద్ధి చెందాడు అని అంటే విద్యలో అభివృద్ధి చెందాలి. ఇప్పుడు మనం చూస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశంలో విద్యా వృద్ధి రేటు ఎంత ఉన్నదంటే ఒకటి రెండు పన్నెండు శాతం. దాన్ని మనం ఏమంటాము? ఒకటి రెండు ట్వెల్వ్ పర్సెంట్.
రైట్, ఓకేనా? అవునా కదా? ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇందులో మన రెండు వేల పదకొండు పన్నెండు పదకొండో సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం చూస్తే పురుషుల యొక్క అక్షరాస్యత మరి యొక్క స్త్రీల యొక్క అక్షరాస్యత ఏ విధంగా ఉన్నది ఒకసారి చూసుకోవచ్చు. పురుషుల యొక్క అక్షరాస్యత ఎంత ఉన్నదంటే రెండు ఒకటి చూడండి, ఎనభై ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతము ఒకటి నాలుగు శాతము పురుషుల యొక్క అక్షరాస్యత ఉన్నది. మరి స్త్రీల యొక్క అక్షరాస్యత ఎంత ఉన్నది అని అంటారు, నాలుగు ఐదు ఆరు పాయింట్ పెట్టండి, ఇక్కడ ఆరు పెట్టండి. So sixty five point four six percent స్త్రీల యొక్క అక్షరాస్యత ఉన్నదని విషయం మనం చెప్ప అంటే మానవ వనరులు అభివృద్ధి చెందుతూ ఉన్నారు అని అర్థం. ఓకేనా? రైట్. సో ఇప్పుడు ఈ జనాభా అనేటువంటి వారు అనేటువంటిది కీలకమైనటువంటి అంశాలు మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ మరి మనం చూసినట్టయితే చూడండి, రెండో ప్రశ్న, ప్రపంచవ్యాప్త జనాభా విస్తీర్ణ రీత్యా ఈ క్రింది విధంగా ఉన్నది అని అన్నాడు. ఈ క్రింది విధంగా ఏ విధంగా ఉన్నది? తొంభై శాతానికి పైగా ప్రజలు ముప్పై శాతం భూ ఉపరితల భూభాగంలో నివసిస్తున్నారు అన్నాడు. ఎస్, సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్న, మూడో ప్రశ్న, ప్రపంచ సగటు జనసాంద్రత చదరపు కిలోమీటర్లకి ప్రపంచ జనాభా జనసాంద్రతను, జనసాంద్రత అంటే ఏంది? ఒక చదరపు కిలోమీటర్కి ఎంతమంది జనాభా నివసిస్తున్నారు? సపోజు ఇది ఒక చదరపు కిలోమీటర్ దూరం ఉంది అనుకుందాం, ఇందులో ఎన్ని కుటుంబాలు నివసిస్తున్నాయో తెలియజేసేదాన్ని ఏమంటే మనం జనసాంద్రత అని అంటాం. ఇక్కడ ఉన్న దానికి ఆన్సర్ ఏది మనకు? ప్రపంచ సగటు జనసాంద్రత ఎంతనంటే ఒక చదరపు కిలోమీటర్కి యాభై ఒక్క మంది నివసిస్తున్నారు అంటారు. సరే, ఓకే, బాగుంది. మరి మన భారతదేశం యొక్క జనసాంద్రత పరిస్థితి మనం చూడాలి. ఇక్కడ మన భారతదేశం యొక్క జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్కి, ఇది ఒక చదరపు కిలోమీటర్ అనుకుందాం, ఒక చదరపు కిలోమీటర్కి మూడు వందల ఎనభై రెండు మంది నివసిస్తున్నారంట. ఎంతమంది నివసిస్తున్నారు? మూడు వందల ఎనభై రెండు మంది ఒక చదరపు కిలోమీటర్కి నివసిస్తున్నటువంటి జనాభా. ఇందులో కూడా మనకు అధిక మోతాదులో మన భారతదేశం చూడండి, ఇప్పుడు ఇక్కడ ప్రపంచం అయిపోయింది, మన భారతదేశం గురించి చెప్తున్నాను. మన భారతదేశంలో అధిక జనసాంద్రత, రైట్, ఓకేనా? మన భారతదేశం జనాభా ఎన్ని ఎన్ని కోట్లు అని చెప్పాను నేను? నూట ఇరవై ఒక్క కోటి అని చెప్పాను, రైట్, ఓకేనా? సో ఇప్పుడు మన జనసాంద్రత అన్నాడు. జనసాంద్రత ఎంత అంటే ఒక చదరపు కిలోమీటర్కి భారతదేశంలో మూడు వందల ఎనభై రెండు మంది. ఇది బిట్టు జాగ్రత్త. నెక్స్ట్ మనకు మన భారతదేశంలో అధిక జనసాంద్రత కలిగినటువంటి రాష్ట్రం అంటాడు, అప్పుడు బీహార్ అనాలి. ఏ ఏమనాలి? బీహార్ రాష్ట్రం. మరి బీహార్ రాష్ట్రంలో ఒక చదరపు కిలోమీటర్కి ఎంతమంది జనాభా నివసిస్తున్నారు అని అంటాడు. సరే, ఓకే, ఎంతమంది? పదకొండు వందల ఆరు మంది నివసిస్తున్నారు. ఎంతమంది నివసిస్తున్నారు? పదకొండు వందల ఆరు మంది నివసిస్తున్నారు. మరి ఎక్కువ జనసాంద్రత కలిగింది బీహార్. మరి అదేవిధంగా తక్కువ జనసాంద్రత కలిగినటువంటి రాష్ట్రం ఏది భారతదేశంలో అంటే అప్పుడు అరుణాచల్ ప్రదేశ్ అనాలి. ఏ ప్రాంతం అనాలి మనం? అరుణాచల్ ప్రదేశ్ అనాలి. మరి ఈ అరుణాచల్ ప్రదేశ్లో ఎంతమంది ఒక చదరపు కిలోమీటర్ నివసిస్తున్నారు అని అంటే పదిహేడు మంది నివసిస్తున్నారు. ఎంతమంది నివసిస్తున్నారు? పదిహేడు మంది నివసిస్తున్నారు.
జాగ్రత్త, very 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 important. Sensex మీద బిట్టు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Okay right. ఇప్పుడు ఇట్టు కాకుండా సరే భారతదేశంలో ఎక్కువ జనసాంద్రత ఎంత ఉన్నదని అంటే మూడు వందల ఎనభై రెండు అని చెప్పావు. మరి జనసాంద్రత ఎక్కువ కలిగింది ఎక్కడంటే బీహార్ అన్నావు. సో ఎంత ఎంత ఉన్నారు అని అంటే ఒక చదరపు కిలోమీటర్కి పదకొండు వందల ఆరు మంది ఉన్నారు. మరి తక్కువ ఎక్కడ ఉన్నారంటే అరుణాచల్ ప్రదేశ్ అన్నావు. మరి ఎంతమంది ఉన్నారు అరుణాచల్ ప్రదేశ్ ఒక చదరపు కిలోమీటర్ అంటే పదిహేడు మంది. మరి భారతదేశంలో వన్ ఆఫ్ the party కదా ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క జనసాంద్రత ఎంత అని అంటాడు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క జనసాంద్రత ఎంత అని అంటే three nought eight, one nought eight కదా, త్రీ not eight, మూడు వందల ఎనిమిది మన యొక్క జనసాంద్రత. మరి మన ఆంధ్రప్రదేశ్లో జనసాంద్రత అంటే రెండు వేల పదకొండు పన్నెండు రిపోర్టే చెప్పాలి మనం. మన యొక్క రెండు వేల పదకొండు అంతేకాని నువ్వు నువ్వు కొత్త జిల్లాలు చెప్పేదానికి ఇక్కడ కుదరదు. ఇప్పుడు దాని ప్రకారము మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ జనసాంద్రత కలిగినటువంటి జిల్లా ఏదంటాడు, అప్పుడు కృష్ణా జిల్లా అని చెప్పాలి. మరి కృష్ణా జిల్లాలో రైట్ ఓకే, ఏ జిల్లా ఏ జిల్లా కృష్ణా జిల్లా. ఈ కృష్ణా జిల్లా అని చెప్పాలి. ఈ కృష్ణా జిల్లాలో ఒక చదరపు కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు అని అంటాడు. అప్పుడు ఏమన్నా ఐదు వందల పంతొమ్మిది మంది ఒక చదరపు కిలోమీటర్కి. మరి అదేవిధంగా జనసాంద్రత తక్కువ కలిగినటువంటి రా జిల్లా ఏదంటాడు, అప్పుడు వైఎస్ఆర్ కడప అనాలి. అంటే వైఎస్ఆర్ కడపలో ఎంతమంది నివసిస్తున్నారు ఒక చదరపు కిలోమీటర్ అంటాడు. అప్పుడు ఎంతమంది వైఎస్ఆర్ కడప, వైఎస్ఆర్ కడప అనాలి. ఎంతమంది? నూట ఎనభై ఎనిమిది మంది. ఓకేనా. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కడప జిల్లా తక్కువ విస్తీర్ణం కలిగి అంటే తక్కువ జనసాంద్రత. మరి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది జనసాంద్రత అంటే ఏమన్నా త్రీ not eight. ఈ ప్రశ్న అనబడచ్చు, ఈ ప్రశ్న అనబడచ్చు, ఈ ప్రశ్న అనబడచ్చు. ఎందుకనంటే లేదనుకోండి ప్రపంచ జనసాంద్రత ఎంత అని అన్నాడు యాభై ఒకటి మంది. లేదా భారతదేశం యొక్క జనసాంద్రత ఎంత అంటే మూడు వందల అరవై రెండు. మరి అందులో ఎక్కువ ఎక్కడ ఉన్నదంటే బీహార్. బీహార్లో ఇంట్లో ఉన్నదంటే పదకొండు వందల ఆరు. మరి తక్కువ ఎక్కడంటే అరుణాచల్ అరుణాచల్ ఎంత అంటే పదిహేడు. ఇలా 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 బిట్టుని చితకకొట్టాలి. మన గణేష్ స్టడీస్లో నేను చెప్తున్నాను, ఎకానమీ మీద, ఎకానమీ అంటే కొండది బండది. ఆ ఎకానమీని అర్థశాస్త్రం అంటే అర్థకాని అర్థం కాని శాస్త్రం, కానీ అర్థవంతమైనటువంటి శాస్త్రంగా నేను మిమ్మల్ని తయారు చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ బిట్లు మీకు సాధించి తీరుతాను. ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన టెట్లో మన ఎకానమీ బిట్లు, మన హిస్టరీ బిట్లు యాసిడీస్కి అక్కడ పడ్డాయి కాబట్టి నేను ఆ ధైర్యంతో మీకు చెప్తున్నాను. నీట్గా చదవండి, గణేష్ స్టడీస్ నేను నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు విజేతలకు మీరు జాబ్ కొట్టండి. ఎందుకంటే మీరు విద్యావంతులు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఫ్రెషర్స్ లేరు, అందరూ ex well experience. Okay right right సరే ఓకే బాగుంది. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మరొక ప్రశ్న చూడండి, జనాభా. సో నాలుగో ప్రశ్న చూడండి. నాలుగో ప్రశ్న ఏమన్నాడు ఇక్కడ మనకు? జనాభా, రైట్ ఓకేనా, ఓకే రైట్.
జనాభా జనాభా రైట్ ఓకేనా? జనాభా నాలుగో ప్రశ్న, జనాభా సహజ వృద్ధి రేటు అంటే అని అన్నాడు. జనాభా సహజ వృద్ధి రేటు అంటే ఏంటి? సహజ వృద్ధి రేటు అని అంటే ఒక దేశం యొక్క జనన మరణాల రేటు మధ్య మధ్య గల వ్యత్యాసాన్ని ఏమంటాం మనం? సహజ వృద్ధి రేటు అంట, జనన మరణ. ఓకే రైట్, అవునా కదా? సరే రైట్, ఓకే బాగుంది. ఇప్పుడు మనకు ఇది ఆన్సర్ అయిపోయింది. దీని మీద ఒక జనరలైజ్డ్ మనం ఒకసారి చూసినట్లయితే భారతదేశంలో ఫెర్టిలిటీ శాతం ఎంత ఉంది అంటే యావరేజ్ కింద ఒక కుటుంబ జనాభా ఎంత ఉన్నారంటే టూ పాయింట్ సెవెన్ ఉన్నారు. అంటే టూ పాయింట్ సెవెన్ పర్సెంట్ అంటే నియర్లీ రైట్ ఓకేనా, ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఫెర్టిలిటీ శాతం ఎంత ఉన్నది అని అంటాడు, వన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉన్నది అని విషయం చెప్పాలి. Very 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 important point అనమాట ఇది. ఓకేనా రైట్. సో ఇక్కడ మనకు చూసినట్లయితే ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కనుక ఇవి కూడా చూడండి. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఎన్నో ప్రశ్న ఇది? ఓకే రైట్, ఐదో ప్రశ్న, దేశం యొక్క జనాభా కూర్పును అధ్యయనం చేయడానికి ఈ క్రింది పరిశీలన ఉపయోగించ ఉపయోగపడుతుంది అన్నాడు. ఏం పరిశీలన అంటే జనాభా పిరమిడ్ నిర్మాణం. మరి ఐదో ప్రశ్న. ఆరో ప్రశ్న, ఒక దేశంలో నివసిస్తున్న ప్రజల వివరాలను తెలియజేసేది జనాభా పిరమిడ్ నిర్మాణమే. రైట్ ఓకేనా. నెక్స్ట్ మనకు జనాభా పిరమిడ్ నిర్మాణంలో ఆ అడుగున ఉన్న అడుగును చూపబడేది ఎవరు? బాలల యొక్క సంఖ్య. ఓకేనా రైట్. నెక్స్ట్ మనకు ఓకే రైట్ ఇంకో ప్రశ్న ఏమన్నాడు, ఎనిమిది, భా జనాభా పిరమిడ్ నిర్మాణం విశాలంగా ఉండి పై భాగానికి వెళ్ళేసరికి సన్నగా ఉండటానికి కారణం అన్నాను అన్నాడు. కారణం ఏంటి అక్కడ మనకు? సో దేశంలో జనన మరణాల రేటు ఎక్కువగా ఉండటం, జనన మరణాల రేటు ఎక్కువగా ఉండటం అనేది అక్కడ మనకు సరైన సమాధానం కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాలి. ఓకేనా రైట్. నెక్స్ట్ మనం చూసినట్లయితే కీలకంగా ఉన్నటువంటి అంశాల్లో భాగంగా మరొక అంశంలోకి మనం వెళ్ళిపోదాం. రైట్ ఓకేనా, ఏంటది? సో తొమ్మిదో ప్రశ్న. సో తొమ్మిదో ప్రశ్న ఒకసారి చూడండి. తొమ్మిదో ప్రశ్న ఏమన్నది మనకు? ఓకేనా రైట్. తల్లిదండ్రులు తమ పిల్లలు విద్యా అవసరాల పట్ల, ఆరోగ్య అవసరాల పట్ల ఎక్కువ శ్రద్ధ వహించడాన్ని. సో విద్య పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు, మరి విద్య అవసరాల పట్ల, ఆరోగ్య అవసరాల పట్ల ఎక్కువ చూపిస్తారు. ఎందుకు? లాభదాయక వలయం. బాగా చదువుకున్నైనా ఆరోగ్యంగా ఉన్నైనా అంటే ఒకటి నువ్వు లాభదాయకంగా ఉంటాను. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం వస్తే మంచి జీతం వస్తుంది, మంచి జీతం ఉంటే లాభదాయకంగా ఉండొచ్చు అని అర్థం. Okay right. So right కనుక ఇది మనం చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. ఇప్పుడు నెక్స్ట్ మనకేమన్నాడు, పనిచేసే వయసు గల జనాభా డాష్ జనాభా ఈ క్రింది వయసు వారు ఉంటారు. పనిచేసే జనాభా నేను ఏం చెప్పాను, పదహైదు సంవత్సరాల పై నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉంటే వాళ్ళు ఏమంటే పనిచేసే జనాభా అన్నాడు. మరి అదే దీనికి కదా ఆన్సర్ మనకు ఇది రైట్ ఓకే. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్త చదవాలి. ఇక్కడ మనకు అయిపోయింది. ఇక్కడ మీరు చూడండి, జనాభా అనేటువంటి వారు పట్టణ జనాభాలోకి ఎక్కువ విస్తరిస్తారు. పట్టణ జనాభా ఎక్కువ పెరిగినారు అనుకోండి, సో ఏం ఏర్పడతాయి అన్నాడు? మురికివాడలు ఏర్పడతాయి. ఏం ఏర్పడతాయి? మురికివాడలు ఏర్పడతాయి. రైట్, ఓకేనా? కాబట్టి అసలు ఏంటి ఇప్పుడు చూద్దాం ఒకసారి మనం చూసినట్లయితే అసలు పట్టణం అంటే ఏంది, అసలు గ్రామం అంటే ఏంది, అసలు గ్రామం అంటే ఏంది, పట్టణం అంటే ఏంది, సో అదేవిధంగా క్లాస్ వన్ సిటీ అంటే ఏంది, అదేవిధంగా మెట్రోపాలిటన్ సిటీ అంటే ఏంది, తర్వాత మనకు మహానగరాలు అంటే ఏంది అని అంటాడు. ఇప్పుడు మీరు చూస్తే ఈ జనాభా పట్టణాల్లోకి వెళ్తే మురికి వాళ్ళు అంటారు. రైట్, ఓకే, ఆ ప్రశ్నకు ఆన్సర్ ఒక పక్కన పెట్టేసి ఇక్కడ మనకు గ్రామం అంటే ఏందంటాడు, రెవెన్యూ గ్రామం అంటాం కదా మనం. ఒక సరిహద్దు, ఒక నిర్దిష్ట ప్రాంతాన్ని మనం ఏమంటాము, నిర్ది నిర్దిష్ట సరిహద్దు కలిగినటువంటి ప్రాంతాన్ని మనం ఏమంటామంటే రైట్, ఓకేనా, సో రెవెన్యూ గ్రామం అంటాం. సరిహద్దులు ఉంటాయి దానికి, ఇటు సైడ్ ఒక ఊరు, ఇటు సైడ్ ఒక ఊరు, ఇటు సైడ్ ఒక ఊరు, ఇటు సైడ్ ఉంటుంది. ఏ ఊళ్ళ పొలిమేరలు ఉంటాయి. కాబట్టి ఒక నిర్దిష్టమైన సరిహద్దు కలిగి ఉన్న దాన్ని గ్రామం అంటాం. గ్రామం అనేది నోటిఫైడ్ ఎవరు చేస్తారు? గవర్నర్ చేస్తాడు. ఓకే, రైట్, ఒక అంశం. రెండో అంశం ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామం తర్వాత ఏమవుతుంది? అది పట్టణం అవుతుంది. పట్టణం అంటే ఏంది? ఐదు వేల జనాభా నుంచి, రైట్, ఒక పట్టణం అంటే ఏం చూడు, ఐదు వేల జనాభా నుంచి, రైట్, ఓకేనా, ఒక లక్ష జనాభా కలిగినటువంటి ప్రాంతాన్ని పట్టణం అని పిలుస్తాము. మరి అదేవిధంగా క్లాస్ వన్ నగరాలు, క్లాస్ వన్ నగరాలు అంటే ఏంది? క్లాస్ వన్ నగరం అంటే ఒక లక్ష నుంచి పది లక్షల వరకు జనాభా ఉంటే దాన్ని ఏమంటాం మనము? క్లాస్ వన్ నగరాలు అని పిలుస్తాం. మరి అదేవిధంగా మనకు మెట్రోపాలిటన్ సిటీ అంటాడు. మెట్రోపాలిటన్ సిటీ అంటే ఏంది? పది పది లక్షల పైన జనాభా, ఒక కోటి జనాభా లోపల ఉంటే దాన్ని మెట్రోపాలిటన్ సిటీ అంటాం. సపోజ్ మెట్రోపాలిటన్ సిటీ అని అంటే మనకు చెన్నై, చెన్నై అనేది ఒక మెట్రోపాలిటన్ సిటీ. ఈ చెన్నై నగరంలో ఎనభై ఆరు లక్షల మంది జనాభా ఉన్నారు. హైదరాబాద్ అనేది కూడా మనకు మెట్రోపాలిటన్ సిటీ. ఆ మెట్రోపాలిటన్ సిటీలో ఎంతమంది ఉన్నారు? డెబ్బై ఎనిమిది లక్షల మంది జనాభా ఉన్నారు. మరి అదేవిధంగా మనకు అహ్మదానగర్ అనేది కూడా మెట్రో మెట్రోపాలిటన్ సిటీ. ఓకే, అక్కడ ఎన్ని ఉన్నారు? అరవై రెండు లక్షల మంది జనాభా ఉన్నారు. మరి అదేవిధంగా నేను అన్నాడు ఒక కోటి పైన నుంచి జనాభా ఉంటే దాన్ని ఏమన్నాడు? మహానగరాలను, మహానటి అంటే మహానగరాలు. మరి మహానగరాలు ఏవేవి ఉన్నాయి మన భారతదేశంలో అని అంటాడు. మన భారతదేశంలో మహానగరాలు ముంబై అనేది అతి పెద్ద మహానగరం, ఆర్థిక రాజధాని, పోర్ట్లు ఎక్కువ కలిగినటువంటి సో రాష్ట్రము, ప్రాంతము, వస్త్ర పరిశ్రమ ప్రసిద్ధి చెందినటువంటి సిటీ అంటే ముంబై అంటాము. Okay, right. కాబట్టి ఇలాంటి అదేవిధంగా రైల్వే రైల్వే జోన్స్ ఎక్కువ కలిగిన రాష్ట్రం అంటే Okay right, okay. ఇలాంటివన్నీ కూడా మనకు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనకు ముంబై నగరంలో ఎన్ని కోట్ల మంది జనాభా ఉన్నారంటూ ఒక కోటి ఎనభై నాలుగు లక్షల మంది ముంబై నగరంలో నివసిస్తున్నారు. మరి అదేవిధంగా ఢిల్లీ ఉన్నది. ఢిల్లీ అనేది కూడా మనకేంది? సో మహానగరం. ఢిల్లీలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఒక కోటి అరవై మూడు లక్షల మంది ఢిల్లీ నగరంలో నివసిస్తున్నారు. మరి అదేవిధంగా మీరు చూసినట్టే ముంబై, ఢిల్లీ, కలకత్తా. కలకత్తా అనేది కూడా మహానగరం మీద. కలకత్తాలో ఎన్ని కోట్ల మంది నివసిస్తున్నారంటే ఒక కోటి నలభై ఒక్క లక్షల మంది. సో ఎక్కడ నివసిస్తున్నారు? కలకత్తా. అంటే మీరు చూస్తే ఒక కోటి పైన దాటున్నారు. చూసారా? ముంబైలో ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు, ఢిల్లీలో ఒక కోటి అరవై మూడు లక్షలు, మరి అదేవిధంగా కలకత్తాలో ఒక కోటి నలభై ఒక లక్షల మంది సో నివసిస్తున్నారు. కాబట్టి వాటిని ఏమన్నా మనము మహానగరాలు అన్నాము. మహానగరం అంటే ఏందో చెప్పుకున్నాము ఇక్కడ. అదేవిధంగా మెట్రోపాలిటన్ సిటీ అంటే ఏం చెప్పుకున్నాము, అదేవిధంగా క్లాస్ వన్ నగరం అంటే ఏం చెప్పుకున్నాము, మరి పట్టణం అంటే ఏందో చెప్పుకున్నాము, గ్రామం అంటే ఏందో చెప్పుకున్నాము. మరి ఆవాసం అంటే ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి ఇల్లుల్ని ఏమంటాం మనం? ఆవాసం అంటాము. ఇప్పుడు ఈ పట్టణ జనాభా పెరుగునాటికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. పట్టణ జనాభా పెరిగిపోనాటికి ప్రధానంగా ఎన్ని కారణాలు ఉన్నాయంటే ఎన్ని కారణాలు ఉన్నాయి మనకు? మూడు కారణాలు ఉన్నాయని చెప్పచ్చు. అందులో పట్టణ జనాభా పెరగడానికి ఫస్ట్ కారణం ఏంటంటే ఆ పట్టణాల్లో ఉన్న జనాభా వివాహం చేసుకోవడం ద్వారా ఆ వాళ్ళకు పుట్టినట్టు జనాభా అంటే దీన్ని ఏమంటారు? సహజంగా పెరిగిన జనాభా. ఓకేనా? వీళ్ళంతా ఫార్టీ ఫోర్ పర్సెంట్ జనా పట్టణ జనాభా వృద్ధికి కారణం మూడు రకాలు. ఒకటేమో సహజ కారణం, అంటే ఆ పట్టణాల్లో ఉన్నటువంటి జనాభే పుట్టించిన జనాభా, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు వాళ్ళు పుట్టింది. సో రెండోది రెండో కారణం పట్టణ జనాభా పట్టణానికి రెండవ కారణం ఏంటంటే పట్టణాన్ని విస్తరిస్తారు. ఇది పట్టణము, ఈ పక్కన నుండి చిన్న చిన్న విలేజ్ను కూడా ఏం చేస్తారు? కలిపేస్తారు. కలిపినప్పుడు ఈ గ్రామంలో ఉన్న జనాభా అంతా కూడా ఈ పట్టణం కిందకే కౌంట్ అవుతారు కదా. ఇప్పుడు ఇదిగాను అంటే సో పట్టణ అదే గ్రామాల్ని కలపడం ఇది. మరి ఇప్పుడు వీళ్ళంత వీళ్ళు థర్టీ టూ పర్సెంట్. మరి అదేవిధంగా పట్టణ జనాభా పెరగనాడు మరొక కారణం ఏంటంటే వలస. వలస వస్తారు ఉద్యోగం కోసము, విద్య కోసము, ఆర్థిక కారణాలు, సాంఘిక కారణాలు, రాజకీయ కారణంగాను, ఏదో ఒక కారణంగానో, లేదా స్త్రీకి వివాహం చేసుకుని పట్టణాల్లోకి వచ్చేస్తుంది శాశ్వతంగా నివాసం కోసం, ఏదో ఒక కారణంగాను వలస వలస వస్తుంది. కాబట్టి ఈ కారణాల వల్ల సో ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెరుగుతుంది. రైట్, ఓకేనా? ట్వంటీ ఫోర్ పర్సెంట్ వలస వల్ల, అదేవిధంగా కలపడాలు చిన్న చిన్న నగ చిన్న చిన్న విలేజ్లను కలపడం వల్ల సో థర్టీ టూ పర్సెంట్ సహజ కారణాల అంటే అక్కడ వాళ్ళు పట్టణాల్లో ఉన్న జనాభా పెంచడం వల్ల. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల జనా పట్టణ జనాభా పెరుగుతున్నారు. ఈ పట్టణ జనాభా పెరగటం వల్ల పట్టణాల్లో మురికి వాళ్ళు తొలిపిస్తాయి. Okay right. కాబట్టి ఇలాంటివన్నీ అంశాలన్నీ కూడా మనము కూలంకషంగా చూసుకున్నట్టయితే ఈ లెసన్ మీద సంపూర్ణమైన అవగాహన మీకు వచ్చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. Okay right. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? Right, thank you.